హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో నెల్లూరు స్టైల్లో పప్పుచారు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నెల్లూరులో దీన్ని పప్పులుసు అని కూడా అంటూ ఉంటారు. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కోసం నేను కుక్కర్లో ఒక కప్పు కందిపప్పుని శుభ్రం చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనే 2 టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4-5 ఎండుమిరపకాయలు, అలాగే 2-3 పచ్చిమిరపకాయలని వేసుకోండి. కొద్దిగా పసుపుని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చిని తీసుకున్నాను కదా, మీరు మొత్తం పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు, లేదా మొత్తం ఎండుమిర్చితో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసేసి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మెత్తగా చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత అరకప్పు చింతపండు రసాన్ని వేసుకోవాలి. పులుపు మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకోండి, కావాలనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మరొక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఈ పప్పుచారుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మరొక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఇది కుక్ అయ్యే లోపల మనము పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే కొత్తిమీర, కరివేపాకుని కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఈ పప్పుచారుకి ఉల్లిపాయ ముక్కలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ వేగితేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ వేగిపోయాయి కదా. ఇప్పుడు ఈ పోపుని తీసుకొని మనం ముందుగా ఉడికించుకుంటున్న పప్పుచారులో వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే పప్పుచారు రెడీ. మీరు కూడా ట్రై చేయండి.